సీతారామపురం మండలంలోని దేవమ్మ చెరువులో రెవెన్యూ గ్రామసభ. నెల్లూరు జిల్లా సీతారామపురం మండల గ్రామాలలో భూ సమస్యల పరిష్కారానికి రీసర్వే నిర్వహిస్తున్నామని తహసీల్దార్ తెలిపారు. శుక్రవారం సీతారామపురం మండలంలోని దేవమ్మ చెరువులో రెవెన్యూ గ్రామసభ జరిగింది. రైతులందరూ సర్వే టీములు కొలతలు వేసే రోజు పొలాలకు వెళ్లి తమ వద్ద ఉన్న పట్టాదార్ పాసు పుస్తకాలు, లింకు డాక్యుమెంట్లు, రిజిస్ట్రేషన్ స్టాంపులు అధికారులకు చూపించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ బ్రహ్మయ్య, ఆర్ఐ సుబాని, విఆర్ఓ బాలు, ప్రజలు పాల్గొన్నారు.
గ్రామ ప్రజలందరికీ నమస్కారం అండి. మనం ఇప్పుడు మన మండలంలో రీసర్వే ఫేజ్ 3 కింద దేవమ్మ చెరువు గ్రామాన్ని సెలెక్ట్ చేయడం జరిగింది. మన విలేజ్ మొత్తం ఎక్స్టెంట్ 940.92 ఎకరాలు ఉంది. దీంట్లో మన గవర్నమెంట్ ల్యాండ్ 405.38 ఎకరాలు, పట్టా ల్యాండ్ 535 ఎకరాలు ఉంది. మనకి ఈ రీసర్వేని అందరూ సద్వినియోగం చేసుకోండి. మనకి నోషనల్ ఖాతా నెంబర్లు పడి చాలా మంది సమస్యలు ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు. ఇలాంటివి ఏం లేకుండా మనం దీంట్లో సాల్వ్ చేసుకోవచ్చు. మనకు రెండు టీంలు ఫామ్ చేశాము, ఇద్దరు విఆర్ఓని అలాట్ చేశాము. ప్రతి సర్వే నెంబర్కి విఆర్ఓ, విఎస్ ఖచ్చితంగా వస్తారు. మీ డాక్యుమెంట్స్తో పాటు మీ హద్దులు చూపించి మీ భూమిని కొలిపించుకోండి. ఏమైనా ఇష్యూస్ ఉంటే అప్పుడే సాల్వ్ చేసుకోవచ్చు. భర్త చనిపోయి భార్య పేరు మీద చేసుకునేవి ఉన్నా కానీ, కొడుకులు పరిష్కారం చేయించుకోవాల్సిన అలాంటి కేసెస్ ఏమైనా ఉంటే అన్ని ఈ రీసర్వేలో క్లియర్ అవుతాయి. మీరందరూ అందుబాటులో ఉండి జరిగేటప్పుడు, రీసర్వే జరిగేటప్పుడు అందుబాటులో ఉంటే మీ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. మీరు అందుబాటులో లేకుండా ఉంటే అది మళ్ళీ రేపు ప్రాబ్లమ్స్ వచ్చి మళ్ళీ ఆఫీస్లో చుట్టూ తిరిగి పెట్టుకోకుండా మీరందరూ మీ నెంబర్కి ఏ రోజు వస్తారని చెప్పి ఫామ్ 14లో మీకు చెప్తారు. ఏ డేట్న విఆర్ఓ, విఎస్ మీ ఫీల్డ్కి వస్తారనేది మీకు ముందే తెలియజేస్తారు. ఆ రోజు మీరు అందుబాటులో ఉండి మీ గట్లు చూపించుకుంటే గట్ల ప్రకారం కొలుస్తారు. అది మీరు ప్రెసెంట్ ఉన్నారా, మీ పేర్లు కరెక్ట్గా ఉన్నాయా, ఓకే. లేదా మీ పెద్దవాళ్ళ ఆస్తి మీ పేరు మీద మార్చుకోవాలంటే దానికి సంబంధించిన certificates, death certificate, family members, భాగ పరిష్కారాలు ఇలాంటివి తీసుకొచ్చి ఇస్తే దాని ప్రకారం మేము మ్యుటేషన్ రేస్ చేస్తాము. రేస్ చేసి ఈ ప్రాసెస్ మొత్తం మనకి ఒక 3 మంత్స్తో కంప్లీట్ అయిపోద్ది. మీరు అందువల్ల అందరూ ఉండి సహకరించండి, సద్వినియోగం చేసుకోండి. మీ అవకాశం మీకే వచ్చింది. థర్డ్ ఫేజ్లో మీ విలేజే పెట్టాం కాబట్టి సద్వినియోగం చేసుకోండి దీన్ని. ఓకేనా? సరేనండి, thank you.